చూడండి, ఎవరికి ఏం దొరకాలి వాళ్ళ భాగ్యంతోనే అది జరుగుతున్నది. సో మనము వాళ్ళకు దొరుకుతున్నది కదా, నాకు దొరకటం లేదు అని మనము ఒక ఈర్ష్య భావన, జలన్ అంటారు. మన లోపల ఒక మంట ఉన్నది, అతను దొరుకుతున్నది నాకు దొరకటం లేదు. ఈ మంట ఎందుకు మన లోపల, ఈ బాధ ఎందుకు? సో మనము ఆ, ఈ కాంపిటీషన్ లో మనం లేము, ఎవరితో ఏం కాంపిటీషన్ లేదు. ఎందుకు అంటే ఏదైనా దొరుకుతున్నది అంటే అది నా భాగ్యంతోనే, నేను చేసిన పూర్వ కర్మాలతోనే ఫలితంగా నాకు దొరికేది ఉన్నది. సో ఇట్లాంటివి ఈ ఈర్ష్య ఎందుకు? ఓకే, వేరే వాళ్ళ మీద చెడు భావన ఎందుకు? ఇప్పుడు దాసు గారు ఉన్నారు, లేకపోతే శ్రీనివాస్ ఆ, గారు ఉన్నారు, వడ్డెమాన్ ఉన్నారు, వాళ్ళకు మంచి డబ్బులు వస్తుంది, కార్ కొనుక్కున్నారు. సో కొందరు అది చూసి ఓకే వాళ్ళకు చాలా ఈర్ష్య అవుతుంది, బాయ్ వీళ్ళకి ఎందుకు దొరుకుతుందిరా భయ్ అని. కానీ కొందరికి చాలా ఖుషి అనిపిస్తుంది. ఎవరికైతే ఈర్ష్య అవుతుంది వాళ్ళు పాపం పండిస్తున్నారు, ఎవరికైతే ఖుషి అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంది, వాళ్ళు పుణ్యం కట్టుకుంటున్నారు. సో వేరే వాళ్ళ యొక్క డెవలప్మెంట్ సక్సెస్ చూసి మనకు ఈర్ష్య అవుతుందా లేకపోతే ఖుషి అవుతుందా? ఇదే మన ఆ, మన కర్మ నిర్ధారణ చేస్తున్నది ఫ్యూచర్ లో. ఓకే, మనకు ఏం దొరికేది ఉన్నదని. సో ఇక్కడ చూడండి, ఆ, నాకు ఎవ్వరు ఆ, ఓడించలేకపోతున్నారు. ఎందుకు ఓడించలేకపోతున్నారంటే నేను గెలవాలని నా లోపల భావనే లేదు. ఓకే, సో నేను గెలవాలని నా లోపల ఏం లేకపోతే ఎవరు నన్ను ఆ, ఆ, ఓడించలేకపోతారు. సో చాలా మంది వెస్టిజ్లో అంటారు, సిద్ధార్థ్ సింగ్ గారు నంబర్ వన్ ఉన్నారు, నెక్స్ట్ నంబర్ టూ మీరు ఉన్నారు. ఓకే, సో నేనంటాను నేను నంబర్ టూ కాదు, ఏం కాదు. ఓకే, వాళ్ళది వాళ్ళకు, నేను ఎవరితో ఏం కాంపిటీషన్ లో లేను, నేను వేరే వాళ్ళతో రేస్ లో నేను లేను. నా రేస్ నాతోనే ఉన్నది, నాతో పోటీ నేను చేసుకుంటున్నా, వేరే వాళ్ళతో చేసుకుంటలేను. ఓకే, ఇప్పుడు మీ ఒక వ్యక్తి నాకు అన్నారు, మీ చెక్ ఇవాళ రెండు కోట్ల రూపాయల చెక్ ఉంటుండే. అట్లా ఎట్లా అంటే కొందరికి మీరు డియూసిడి చేయకుండా ఆపేస్తే మీ చెక్ పెద్దగా అవుతుండే, మీరు నంబర్ వన్ అయిపోతుండే. కానీ నా స్వభావం నంబర్ వన్ అయ్యేది కాదు, వేరే వాళ్ళకు ఆపుకోవాలి నా స్వభావం కాదు. ఓకే, ఎంతమంది డ్యూసిడి అవుతా ఉంటే అంతమందికి డ్యూసిడి నేను చేస్తాను. నా నేను ఎవరితో పోటీలో లేను, నంబర్ వన్ నాకు అయ్యేది ఏం లేదు. సో ఎవరితో అయినా ఎందుకు ఈర్ష్య మనం చేయాలి, ఎందుకు అహంకారంగా మనం పెట్టుకోవాలి? నా పేరే రావాలి, నేనే ముందుకు ఉండాలి, నాకే స్టేజ్ దొరకాలి. ఇప్పుడు కొందరు ఉంటారు, ఓకే, అప్లైన్ తో లేకపోతే కామన్ మీటింగ్ తో సపరేట్ ఇంకొక మీటింగ్ చేసుకుంటున్నారు. ఎందుకు అంటే అక్కడ నాకు స్టేజ్ దొరకడం లేదు కదా, నేను సొంతంగా నా మీటింగ్ చేసుకుంటా, అక్కడ నాకు స్టేజ్ దొరుకుతుందని.
సో ఇట్లాంటివి మనము ఆ, చేసుకుంటున్నాము, తప్పు పని అది. ఎందుకంటే మీకు స్టేజ్, మీకు గౌరవము, మీ పేరు, ప్రతిష్ట అది ఎట్లా వస్తుందంటే మీ భాగ్యంలో అది యష్ అనేటిది ఉంటే, మీకు అది దొరికేది ఉంటే ఖచ్చితంగా అది దొరుకుతుంది మీకు. కానీ మీ భాగ్యంలో అది లేదనుకో, అపయశే ఉన్నదనుకో, సో మీకు అది దొరకదు. సో ఎవరు ఎట్లాంటివి కర్మం చేస్తున్నారు అది అట్లా మీకు దొరికేది ఉన్నది. సో ఎన్ని మనము ఈర్ష్య లేకపోతే మనము పాపం బంధిస్తున్నాము, సో అది ఆ, ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. అది మొత్తం ఖతం చేయాలి మనం. ఇప్పుడు మన భగవంతునితో లేకపోతే మనము ఆ, అల్లా లెక్క మనము కావాలి, భగవంతుని లెక్క కావాలి, కానీ మనము ఒక సామాన్య వ్యక్తుల్లాగా అవుతున్నాము. సో మనం భగవంతుని లెక్క కావాలంటే మనం ఇవి అన్నింటినీ మనం వదిలేయాలి. కానీ మనము ఒక నార్మల్ వ్యక్తిలాగా బిహేవియర్ చేస్తున్నాము. ఓకే, నా ఆలోచన ఎట్లా ఉండాలి? నా ఆలోచన సరళి ఒక భగవంతుని లాగా ఉండాలి. భగవంతునికి ఏ పోటీ లేదు, ఏం లేదు, అందరికీ మంచిగా జరగాలని ఉంటది కదా. అట్లా మన ఆలోచన సరళి ఉంటేనే మనం ఒక గొప్ప వ్యక్తి లాగా తయారవుతాం.